etela rajender గారికి జన్మదిన శుభాకాంక్షలు. etela rajender గారు లాంటి మచ్చలేని నాయకుడు, రానున్న భావితరాలకు ఆదర్శంగా ఉండే నాయకుడు, నిండు నూరేండ్లు సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎన్నడూ గత 20 సంవత్సరాలుగా ఒక్కరోజు లీవ్ తీసుకోకుండా ఇప్పుడు నరేంద్ర మోడీ గారి అడుగుజాడలు నడుస్తూ, నరేంద్ర మోడీ గారు కూడా గత 10 సంవత్సరాలుగా ఎప్పుడూ ఎక్కడ లీవ్ తీసుకోకుండా, ఒక్కరోజు సెలవు తీసుకోకుండా ఎట్లయితే ప్రజల మధ్యన ఉంటారో, etela rajender గారు కూడా వారికి ఎక్కడ ఏ ధ్యాస ఉండదు, కేవలం ప్రజల మధ్యలో ఉండాలి, నా వంతు బాధ్యతగా ప్రజలకు ఏమన్నా చేయాలని ఆలోచనలో ఉన్న వ్యక్తి. ఇటువంటి మచ్చలేని నాయకుడు భారతీయ జనతా పార్టీలో ఉండి ముఖ్యంగా మల్కాజ్గిరికి వెళ్ళి పోటీ చేస్తున్న సందర్భంగా వారు రానున్న రోజులలో గెలిచి ఒక మల్కాజ్గిరికి కానీ తెలంగాణకు ఒక మంచి లీడర్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిండు నూరేళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ జేఎస్ఆర్.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన మల్కాజ్గిరి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, వారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినాలు ఎన్నెన్నో చేసుకోవాలి. రానున్న రోజుల్లో భగవంతుడు ఆయనకి మంచి పొజిషన్ ఇవ్వాల సెంట్రల్ అని కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
కాబోయే ఎంపీ etela rajender గారి పుట్టినరోజు సందర్భంగా యావత్తు ప్రజానికము అట్లాగే కంటోన్మెంట్ ప్రజలు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో అందరి సహకారాలు ఈటల గారికి ఉండాలని ఆయనకు పెద్ద ఎత్తున పుట్టినరోజు 20 తారీఖు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలవాలని కంటోన్మెంట్ ప్రజలు కోరుకుంటున్నారు.
etela rajender గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రాజేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
etela rajender గారికి జన్మదిన శుభాకాంక్షలు.